ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానం కొరకై మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినం మనం ఒక వాక్య ధ్యానము మరి ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనం చదువుతానండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనం. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. ఈ యొక్క కార్యము, ఈ మాట అపోస్తలుడైన పౌలు వ్రాస్తుంటున్నాడు. అంటే తన జీవితంలో తన యొక్క జీవిత విధానం, యేసుక్రీస్తులో తన జీవిత విధానాన్ని గురించి రాస్తుంటున్నాడు. ఏమంటాడంటే, నేను నాకు లాభకరమైనవి నేను నష్టముగా ఎంచుకుంటున్నాను. ఎందుకొరకు? క్రీస్తు నిమిత్తం. అంటే ఇది ఎటువంటిదిగా ఉంటుందంటే, a committed or a consecrated life, సమర్పించుకున్నటువంటి జీవితము, సమర్పించుకున్నటువంటి జీవితం యేసుక్రీస్తు ప్రభుకై తను తాను సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. కాన్సిక్రేషన్, కాన్సిక్రేషన్ అంటే సమర్పించుకుంటా అంటే ఏంటంటే మరి హృదయపూర్వకముగా ఇచ్చుట అనేటువంటి కార్యం. హృదయపూర్వకముగా, పూర్ణ హృదయముతో, పూర్ణ హృదయముతో మరి ఇచ్చేదాన్ని దాన్ని ఏమంటారంటే అర్పించేదాన్ని, దాన్ని సమర్పించుకుంటా అంటారు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు నిమిత్తమై నేను మరి సర్వం నష్టముగా ఎంచుకుంటున్నాను అంటాడు. నా లాభం అంతా కూడా నష్టముగా ఎంచు. ఎందుకంటే మరి నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకుంటున్నాను. కాబట్టి దేని కొరకే ఆయన నష్టపరుచుకుంటున్నాడు? యేసుక్రీస్తుని గురించిన శ్రేష్టమైన జ్ఞానము, యేసుక్రీస్తుని గురించినట్టుగా శ్రేష్టమైన జ్ఞానము అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనకు బయలుపరచబడుతుంది అన్నమాట. ఏంటి ఇదక యేసుక్రీస్తుని గురించి యొక్క శ్రేష్టమైన జ్ఞానము అనేటువంటిది తన యొక్క జీవితంలో చూసినట్లయితే మరి ఇంకేం చెప్తాడు ఇక్కడ? మరి నాకు ఏ విధము చేత నేను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలుగవలనని ఆయన మరణములో సమానుభావం గలవాడనై ఆయనను ఆయనను ఆయన పునరుత్థాన బలం ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలువాడుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకుని దాని పెంటతో సమానంగా ఎంచుకున్నట్టు. దేని కొరకు? మొట్టమొదటిగా యేసుక్రీస్తును ఎరిగేదాని కొరకై, రెండవదిగా ఆయన యొక్క జ్ఞానాన్ని ఎరిగేదాని కొరకై, మూడవదిగా ఏమంటున్నాడంటే ఆయన యొక్క పునరుత్థాన శక్తిని. కాబట్టి యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన శక్తిని ఎరిగే నిమిత్తమై కాబట్టి ఆ విధంగా ఆయన పునరుత్థాన శక్తిని నేను ఎరిగే నిమిత్తమై నేనేం చేస్తున్నాను, నాకు కా కలిగినవన్నీ కూడా నష్టపరుచుకుంటున్నాను, వాటిని పెంటతో సమానంగా. అంటే దా వాటిని ఏ విధముగా విలువైనవిగా ఎంచను. యేసుక్రీస్తే నాకు విలువైన వాడు, యేసుక్రీస్తే నాకు శ్రేష్టమైన వాడు, యేసుక్రీస్తే నాకు మరి గొప్పవాడు. మరి ఈ లోకములో ఉండేటువంటి యొక్క మరి ఏ లాభకరమైన కార్యములు కూడా అవన్నీ కూడా నాకు సమానం కాదు అనేటువంటిది. దీన్ని ఏమంటారంటే ఫుల్ కాన్సక్రేషన్, లైఫ్ కాన్సక్రేషన్ అంటే జీవితం సమర్పించుకున్నటువంటి ఆత్మీయ జీవితం. ఇప్పుడు ఉదాహరణకు మనం గమనించినట్లయితే సమర్పించుకునుట అనేటువంటిది ఏంటంటే చూడండి, మరి ఆది కాండములో ఏమంటున్నాడు ఇక్కడ, ఆది కాండము మరి ముప్పై ఐదో అధ్యాయం, ఆది కాండం ముప్పై ఐదో అధ్యాయంలో ఇక్కడ దేవుడు యాకోబుతో ఒక మాట చెప్తుంటున్నాడు. దేవుడు యాకోబుని సంధించి ఏం చెప్తున్నాడంటే, నీవు లేచి బేతేలునకు పోయి అక్కడ నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయిన దినమున నీకు కనబడిన దేవునికి బలిపీఠం కట్టుమంటున్నాడు. దేవుడు యాకోబును బలిపీఠం కట్టమంటున్నాడు ఇక్కడ బేతేలులో. అక్కడ బలిపీఠం కట్టమన్నప్పుడు ఇక్కడ వెంటనే యాకోబు దాన్ని సిద్ధపడుతుంటున్నాడు. ఎట్లా సిద్ధపడుతున్నాడో గమనించండి ఇక్కడ బాగా. యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్ద ఉన్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుభ శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకోండి. సో కాన్సక్రేషన్ అంటే సమర్పించుకునుట, సిద్ధపాటు. ఇక్కడ చూసినట్లయితే దేవునికి బలిపీఠం కట్టుట అనేటువంటిది కార్యాన్ని దేవుడు చెప్పినప్పుడు దాని కొరకు తన ఇంటి వారిని అందరినీ కూడా సిద్ధపరుస్తుంటున్నాడు. మీరందరూ శుభ్రపరచుకోండి, మీరు పరిశుద్ధులుగా. మరి మీ దగ్గర ఏదైనా మరి చూసినట్లయితే విగ్రహ సంబంధమైన కార్యం ఉంటే అది దేవునికి అసహ్యమైన కార్యం. కాబట్టి అవన్నీ కూడా పారవేసి మీ వస్త్రములను మార్చుకొని ఏం చేయాలా, మనం బేతేలునకు వెళ్ళుదాము. కాబట్టి దేవుని సముఖానికి వెళుదాం. నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చి నేను వెళ్ళిన మార్గం అంతట్లో నాకు తోడైండిన దేవునికి బలిపీఠం కట్టదు. కాబట్టి నా దేవునికి నా శ్రమ దినమున నాకు సహాయం చేసినటువంటి నా దేవుడు. చూడండి ఎంత ఒక ఒక వ్యక్తిగతమైన అనుభవం అక్కడ, దేవునితో వ్యక్తిగతమైన సంబంధం. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, నీవు నేను వ్యక్తిగతమైన సంబంధం కలిగిన వాడు ఉండాలి. నన్ను రక్షించిన నా దేవునికి, నన్ను ఏర్పరచుకున్న నా దేవునికి కదా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఏం చేశాడు? మరి తన యొక్క పరిశుద్ధ పావన రక్తం ద్వారా, శిలువలో చిందించిన రక్తం ద్వారా మన పాపములు కడిగి మనల్ని పరిశుద్ధులుగా చేసి తన పిల్లగా చేసుకున్నాడు. కాబట్టి ఎందరైతే ఆయన అంగీకరించారో వారందరూ ఆయన పిల్లలకి అధికారం ఇచ్చినాడు. కాబట్టి మనం ఆయన పిల్లలం. ఇప్పుడు ఆయన సన్నిధానంలో మనం ఎట్లా ఉండాలా? మరి చూసినట్లయితే సమర్పించుకునే వారముగా ఉండాలా, సిద్ధపాటు కలిగిన వారం. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నంటే మనము బేతేలునకు వెళుదాము అని చెప్పి అక్కడ మరి దేవునికి బలిపీఠం కాబట్టి దేవునికి బలిపీఠం కట్టేదాని కొరకై, అంటే దేవుని సన్నిధానానికి వెళ్ళేదాని కొరకై తను తాను మరి సిద్ధపరచుకుంటున్నాడు, ఆయత్తపరచుకుంటున్నాడు అనే కార్యం చూస్తున్నాం. అట్లాగే మరి రెండు కొరింథీయులకు ఏడో అధ్యాయంలో ఇక్కడ సొలొమోను మందిరం కట్టిన తర్వాత ప్రార్థన చేసేటప్పుడు దేవుడు సొలొమోను ప్రత్యక్షమవుతాడు. దేవుడు సొలొమోను ప్రత్యక్షమై అప్పుడు యెహోవా రాత్రిందు సొలొమోనుకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. ఏం చెప్తున్నాడంటే, మరి నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములు విడిచిన ఎడల. కాబట్టి ఇక్కడ సమర్పించుకుంటా అంటే ఏంటి? తిరిగి అదే విధంగా అదే పద్ధతిలో మనము ఆది కాండం ఎట్లా చూసినాం అదే విధంగా మనం ఇక్కడ గమనిస్తుంటున్నాం. నా పేరు పెట్టబడిన జనులు అంటాడు. ఎవరైనప్పటికీ కూడా ఎవరైనప్పటికీ కూడా వారు నా నామం ధరించిన వారు ఏం చేయాలా? తమ చెడు మార్గములు విడిచి, అదే అక్కడేమన్నాడు? విగ్రహములు పారవేసి అంటున్నాడు కదా. చెడు మార్గములు విడిచి నన్ను వెదకి తమ చెడు మార్గములు విడిచి తమ్ము తాము తగ్గించుకుని. కాబట్టి తమ్ము తాము తగ్గించుకుంటా అనేటువంటిది అంటే హృదయమందు సిద్ధపడుట, హృదయమందు సిద్ధపడుట. అక్కడ యాకోబు ఏమంటాడు? మీ వస్త్రములు మార్చుకుని అంటాడు. అయితే ఇక్కడ చెప్పేటువంటిది ఆత్మీయమైనటువంటి ఒక అనుభవాన్ని అవసరంగా ఉంటున్నాడు. తమ్ము తాము తగ్గించుకోవాలా. కాబట్టి దేవుని సన్నిధానంలో ఎవరైతే తగ్గించుకుంటారో ఆయన హెచ్చించేవాడు ఉంటున్నాడు. హెచ్చించుకొని ఏం చేయాలా? ఆకాశం నుండి రైట్ నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశం స్వస్థపరచుదును. కాబట్టి మనకు దేశానికి ఆశీర్వాదము, మనకు స్వస్థత కలగాలంటే అక్కడ ఏం చెప్తున్నాడంటే ఈ కార్యములు అవసరం. This is sort of consecration. Consecrate to your God. నీ యొక్క దేవునికి సమర్పించుకో. ఎట్లాగా సమర్పించుకోవాలంటే తగ్గించుకొని ఆయన్ని వెదకి చెడు మార్గములు విడిచి మరి దేవునికి ప్రార్థించినట్లయితే అప్పుడు ఏం చేస్తాడంట? మన పాపములు క్షమించి దేశానికి నెమ్మదినిస్తాడు. అదే సమయంలో నేను స్వస్థపరుస్తాను అంటున్నాడు. అప్పుడు ఏమంటున్నాడంటే ఈ స్థలముందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులను దాన్ని ఆలకించును. చూసారా? కాబట్టి ఆయన కనుదృష్టి, ఆయన చెవులు మన యొక్క ప్రార్థనలు, విన్నపం, విజ్ఞాపనలు వినాలంటే మనము సమర్పించుకునేటువంటి యొక్క జీవితము అవసరము అనేటువంటి కార్యం. అందుకొరకే మరి చూస్తుంటున్నాము. చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు కూడా ఇదే మాట చెబుతాడు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి వచనంలో ఏమంటంటే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ యుక్తమైనది. ఇక్కడ కూడా సమర్పించుకునుట అనేటువంటిది. సో ఏ కాన్సక్రేటెడ్ లైఫ్ అనేటువంటి దాని గురించి చెప్పేటప్పుడు ఏం చెప్తాడు? పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ యొక్క శరీరములను. కాబట్టి మన జీవితాలను ఆయనకు సమర్పించుకోవాలంటే ఎట్లాగా సమర్పించుకోవాలని చెప్తుంటున్నాడంటే, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన నా దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన. కాబట్టి మనస్సు మారి నూతనమగుట వలన, అంతరంగములో నూతనమైన విధానం. మరి యాకోబు అంటాడు నూతన వస్త్రములు అంటాడు. మరి చూసినట్లయితే సొలొమోను దగ్గర ప్రార్థన తమ తాము తగ్గించుకుని తమ హృదయమును. అది ఇక్కడ చూసినట్లయితే ఏమంటున్నాడంటే, మనం చూసినట్లయితే వారి యొక్క మనస్సులో వారి యొక్క జీవితంలో పరీక్షించుకొని దేవుని చిత్తం ఏమిటి అనేటువంటి ఎరిగి సమర్పించుకున్నట్టే దాన్ని ఏమంటారు? మరి సజీవయాగము, సజీవయాగముగా. అట్లాగే మనం చూస్తుంటున్నాము మొదటి తెస్సలోనికీయులకు మొదటి తెస్సలోనికీయులకు ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనంలో, సమాధానకర్తకు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడును. కాబట్టి ఆత్మ, ప్రాణ, శరీరం చూస్తే అంటే సంపూర్ణ సిద్ధపాటు అనేటువంటిది, సంపూర్ణ సిద్ధపాటు, సంపూర్ణ సమర్పణ అనేటువంటిది ఎంత ప్రాముఖ్యమైనటువంటిది అనేటువంటి కార్యం. కాబట్టి సమర్పించుకొనుట అంటే ఏంటంటే హృదయము హృదయపూర్వకముగా ఆయన్ను అనుసరించుట, సంపూర్ణ హృదయముతో కదా, హోల్ హార్టెడ్లీ చెప్పాలంటే. కాబట్టి మరి హోల్ హార్టెడ్లీ అంటే పూర్ణ హృదయముతో ఆయనను సమర్పించుకుంటా అనేటువంటి కార్యాన్ని కొన్ని మనం గమనించినట్లయితే దేవుని వాక్యంలో మనం కొన్ని భాగాలు మనం చూస్తాం. చూడండి, ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయము ఐదో వచనంలో ఏమంటాడు? నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. పూర్ణ పూర్ణం పూర్ణం that means whole hearted, whole hearted, whole that is a spirit and also whole strength ఆయనకు సమర్పించుకోవాలి. అంటే అక్కడ ఇంక ఏ విధమైన కొరత లేనటువంటిది, సంపూర్ణముగా ఆయనకు సమర్పించుకునుట అనేటువంటిది, హృదయాంతరంగముల నుంచి ఆయనకు మనం సమర్పించుకుంటాడు. కాబట్టి ఈ విధంగా పూర్ణ హృదయముతో మీరు సమర్పించుకోవాలంటున్నాడు. కాబట్టి ఎట్లాగా? పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణశక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. మన దేవుని ఎట్లా ప్రేమించాలా? పూర్ణ హృదయముతో ప్రేమించాలా అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. రెండవదిగా మనం గమనించినట్లయితే నూట పంతొమ్మిది కీర్తనలో ఏమంటాడు? నూట పంతొమ్మిదో కీర్తన రెండు వచనం రెండవ వచనం, ఆయన శాసనమును గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకిన ఎడల, పూర్ణ హృదయముతో ఆయనను వెదకిన ఎడల ఆయన మార్గము నడుచుకొనుచు ఏ పాపం ఏ పాపమును చేయరు. కాబట్టి పూర్ణ హృదయముతో ఆయన వెతికిన యెడల. కాబట్టి a obedient heart, obedient heart. అట్లాగే ముప్పై నాలుగో వచనంలో కూడా చూస్తాను చూడండి, నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని దాని ప్రకారం నడుచుకుందును. కాబట్టి obedience, whole hearted obedience, so పూర్ణ హృదయముతో ఆయనకు మరి విధేయులుగా ఉండుట అనేటువంటి కార్యాన్ని అవసరం. అట్లాగే మరి సామెతల గ్రంథంలో ఏమంటాడంటే, సామెతల గ్రంథము మూడో అధ్యాయము, సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. ఎస్, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. కాబట్టి trusting, trusting the Lord with whole heartedly, loving the Lord with whole heartedly, obeying the Lord whole heartedly. అంటే మూడవదిగా ఆయన్ను పూర్ణ హృదయంతో నమ్మిక ఉంచేది అనేటువంటి కార్యాన్ని. అప్పుడే మరి మన ప్రవర్తన ఎంతటా ఆయన అధికారం ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయను. మరి యిర్మీయా ఏమంటాడంటే, యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో మరి మనం ప్రార్థన చేసేటప్పుడు పూర్ణ హృదయంతో కదా, మీరు నాకు మొర్రపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయొచ్చు ఒత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. ఎట్లాగా చూసినట్టయితే మీరు నన్ను వెదకినెడల పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేయనెడల మీరు నన్ను కనుగొందురు. కాబట్టి పూర్ణ మనసుతో వెదకుట అనేటువంటి కార్యము. మరి కీర్తనకర్త ఏమంటున్నాడంటే పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో ఆయన సన్నిధానం. కాబట్టి చూసినట్లయితే నూట నలభై ఐదు కీర్తనలు ఏమంటున్నాడు ఇక్కడ, తనకు తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. నిజముగా మొరపెట్టుట అంటే whole truth in the heart, అటువంటి వారికైనా సమీపముగా ఉంటున్నాడు. కాబట్టి ఇది ఒక మరి ప్రార్థనలో మనకు అవసరమైన కార్యము. అట్లాగే చూసినట్లయితే యోవేలు గ్రంథంలో ఏం చెప్తున్నాడంటే, యోవేలు గ్రంథంలో మనం చూసినట్లయితే మన యొక్క పశ్చాత్తాపము అనేటువంటిది, పూర్ణ హృదయంతో పశ్చాత్తాపపడుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యము. చూడండి రెండో అధ్యాయము పన్నెండు వచనం, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీళ్లు విడుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా నా యొద్దకు తిరిగి రండి. So repent ye whole heartedly. ప్రియమైన వారలారా, కొన్ని సందర్భాల్లో మనం మరి చేసినటువంటి కార్యములు కొన్ని మరి దేవుని కార్యములు తప్పినప్పుడు మనం తిరిగి రావాలంటే ఎట్లాగ రావాలా? పూర్ణ హృదయంతో మనం ఆయన దగ్గరికి తిరిగి రావాలా, not half hearted. అప్పుడు మరి దేవుడు కరుణావాత్సల్యత, శాంతమూర్తి, అత్యంత కృప కలిగిన దేవుడు కాబట్టి మన ఎట్లా మరి పాపములు క్షమించేవాడు ఉంటున్నాడు, మన యొక్క తప్పిదములు క్షమించేవాడు ఉంటున్నాడు, మన పొరపాటును మన్నించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన వైపు తిరగాలంటే ఎట్లాగా? మరి మనఃపూర్వకముగా నా యొద్దకు రండి అంటాడు. కాబట్టి కాన్సక్రేటెడ్ లైఫ్, ఒక కాన్సక్రేటెడ్ లైఫ్ గురించి ఒక రెండు ఉదాహరణలు చూస్తాం మనము ఇక్కడ. మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రికలోనే రెండో అధ్యాయంలో ఏం చెప్పబడుతుందంటే పదహారు పంతొమ్మిది వచనంలో పంతొమ్మిది వచనంలో నేను మీ క్షేమం తెలుసుకుని తెలుసుకుని ధైర్యం తెచ్చుకున్న నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుదనని నిశ్చయించుకున్నాను. కాబట్టి అపోస్తలుడైన పౌలు చెప్తాడు, తిమోతిని గురించి చెప్తాడు. తిమోతి అనేటువంటి భక్తుడి గురించి ఇక్కడ చెప్పే కార్యం ఏంటంటే, అతన్ని మీ దగ్గరికి పంపిస్తున్నాడు. ఎందుకొరకైతే మీ క్షేమం తెలుసుకునే దాని కొరకై. మరి అయితే తిమోతి ఎటువంటి వాడు? అందరూ మీ క్షేమ విషయముగా నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడనూ నా యొద్ద లేడు. అంటే ఎటువంటి సాక్ష్యం అంటే ఇతరుల వీళ్ళ క్షేమం కొరకై, ఫిలిప్పీలో ఉండే సంఘం యొక్క క్షేమం కొరకై మరి తపన పడేవాడు, ప్రార్థించేవాడు. మరి తిమోతి ఎంతో అటువంటి ఆసక్తి కలిగిన వాడు ఉంటున్నాడు. అందరూ తమ సొంత కార్యాలు మాత్రమే చూసుకుంటారు కానీ యేసుక్రీస్తు కార్యాలు చూడరు. అయితే తిమోతి మరి ఎట్లాగంటే తన కార్యములన్నీ విడిచిపెట్టి నా నా నిమిత్తముగా యేసుక్రీస్తు ప్రభువులో ఏం చేస్తున్నాడు? తండ్రి ఎలాగూ కుమారునికి సేవ చేయను అలాగే మరి అతడు స్వార్థ విషయములో ఆయన సేవ చేసేవాడు ఉంటున్నాడు. ఎంత గొప్ప సాక్ష్యం అండి, ఏ కమిటెడ్ లైఫ్. కాబట్టి తిమోతిని గురించి చెప్పేటప్పుడు ఎటువంటి యొక్క మరి సమర్పించుకునే యొక్క జీవితము అనేటువంటిది. కాబట్టి మనం పరిశీలించి చూసుకుందాం, మన జీవితాల్లో మనము ఇటువంటి సమర్పణ కలిగిన వారం ఉంటున్నామా? ఎంతసేపు మన పనులు, మన కార్యములు, ఒకవేళ ప్రార్థన చేస్తే మన కుటుంబం కొరకు, నా యొక్క ఉద్యోగము, నా యొక్క పిల్లలు అనేటువంటి ప్రార్థన చేస్తున్నామా? లేకపోతే మన చుట్టూ ఉండేటువంటి వారు అనేకులు నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేస్తున్నామా? లేకపోతే మన యొక్క సహవాసంలో అనేక సహోదర సహోదరుల కుటుంబాల కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? పరీక్షించుకొని చూసుకుందాం. ఆ విధంగా ఇతరుల కొరకు భారం కలిగి ఉంటే సమర్పించుకున్నట అనేటి దానికి ఒక ఉదాహరణ. అట్లా ఇంకొక ఉదాహరణ ఇక్కడ చూస్తాం చూడండి, ఇరవై ఐదో వచనంలో, మరియు నా సహోదరుడును జతపని వాడును, నా తోడి యోధుడును, నా మీ దూతయు, నా అవసరం నిమిత్తం ఉపచరించువాడైన. ఎన్ని టైటిల్స్ చూడండి. ఎవరు అతను?
ఎపఫ్రొదీతు ఎపఫ్రొదీతు అనేటువంటి యొక్క సహోదరుని గురించి మరి అపోస్తలుడైన పౌలు ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, నా సహోదరుడు అంటాడు మొట్టమొదటిగా, రెండవదిగా నా జత పనివాడు అంటాడు, మూడవదిగా నా తోడు యోధుడు అంటాడు, నాలుగవదిగా మీ దూత అంటాడు, ఐదవదిగా నా అవసరములకు ఉపచరించినవాడు. చూడండి, five qualities. So all this, ఈ క్వాలిటీస్, గుణలక్షణాలన్నీ కూడా అతని యొక్క సమర్పణా జీవితాన్ని చూస్తున్నది. అతని మరి చూడండి, అతడు రోగి ఆయనని మీరు వింటిరి కనుక అతడు మిమ్మల్ని చూడవాలని మిగులు అపేక్ష కలిగినాడు. అతడు రోగం వచ్చింది, వ్యాధితో ఉంటున్నాడు, అయినా కూడా మిమ్మల్ని చూడాలంటే అపేక్షతను కలిగినాడు. ఎంత గొప్ప సమర్పణ అంటుంది. నా యొక్క వ్యాధి ఉంటే ఉన్ని, నా యొక్క రోగం ఉంటే ఉన్ని, నేను ఇతరుల కొరకైన క్షేమం కొరకై అతడు పాటుపడుతున్నాడు. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నట్టే మరి అటువంటి సమర్పణ కలిగిన జీవితం. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మనం ఈ యొక్క దినము ధ్యానించే వాక్య భాగం ఏంటంటే, అపోస్తలుడైన పౌలు యొక్క తీర్మానం, ఏవేవి నాకు లాభకరమైనో వాటిని క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకుంటుని. ఎందుకంటే ఆయన యొక్క గొప్ప బహుమానం కొరకై అంటున్నాడు. చూసినట్లయితే చూస్తుంటున్నాము తొమ్మిదో వచనంలో, పద్నాలుగో వచనంలో, క్రీస్తు యేసునందు దేవునికి ఉన్నతమైన పిలుపు కలుగు బహుమానం పొందవలని గురి యొద్దకు. ఆ గొప్ప బహుమానం ఉంటుంది మనకు. దాని కొరకే మనం ఎటువంటి జీవితం అవసరం? ఏ కాన్సక్రేటెడ్ లైఫ్, అంటే సమర్పణా జీవితం అవసరం. కాబట్టి పరీక్షించుకుందాము, మనం ఏ విధంగా ఆయన సమర్పించుకుంటున్నాం. మన యొక్క సమయము, మన యొక్క మన యొక్క సంపాదన, మన యొక్క కార్యములు, ఇది ఆయనకు సమర్పించుకునే జీవితంగా ఉంటున్నవా? మన యొక్క లాభం అంతా కూడా మరి దేవుని యొక్క ప్రేమను చూసినప్పుడు ఆ లాభం అంతా కూడా ఇది నష్టముగానే ఎంచుకుంటున్నా అంటున్నాడు. అంటే మనకు కలిగిందంతా మరి దేవుని ప్రేమ ఎదుట అది సమానమైంది కాదు. కాబట్టి దేవుని ప్రేమను, ఆయన యొక్క ఉన్నతమైన పిలుపును, ఆ యొక్క ఉన్నతమైన జ్ఞానాన్ని, ఆ యొక్క పునరుత్థాన శక్తిని ఎరిగే నిమిత్తమై నేను నష్టముగా ఎంచుకుంటున్నాను. ఎందుకంటే మనం కూడా అదేవిధంగా ఒక సమర్పణ జీవితాన్ని మరి దేవుడు మన దగ్గర ఎదురు చూసేవాడు ఉంటున్నాడు. అటువంటి సమర్పణ జీవితం కలిగిన వారిని దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు. ఆయన ఆశీర్వాదము మనం ఎట్లా పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణశక్తితో మనం ఆయన వెంబడిస్తే ఆయన పరిపూర్ణమైనటువంటి సమాధానము, సంతోషము, మరి ఆశీర్వాదం మనకు ఉంటుంది. ఆ విధంగా జీవించటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.